హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో క్యాటరింగ్ స్టైల్ చికెన్ ఫ్రై. మీరు చికెన్ ఫ్రై చాలా రకాలుగా చేసుకొని తినుంటారు, కానీ నేను చేసిన చికెన్ ఫ్రై ఒకసారి కానీ చేసుకొని తింటే మీరు ఎప్పుడు చికెన్ ఫ్రై చేసినా సరే నేను చేసిన పద్ధతిలోనే చేసుకొని తింటారు. అంత బాగుంటుందంటే నమ్మండి. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి చికెన్ ఫ్రై చేసేసి తినేద్దాం. ఇప్పుడు చికెన్ ఫ్రైకి 1 కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగానండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, tea spoon salt, table spoon కారపొడి. ఇప్పుడు ముక్కలకి బాగా పట్టిద్దాం ఈ ఉప్పు, కారం, పసుపు. ఇలా పట్టించాం కదా, దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, టీ స్పూన్ మిరియాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, ఓ టీ స్పూన్ షాజీరా, ఒక 8 లవంగాలు, 5 యాలకలు, ఒక పెద్ద యాలక. ఇప్పుడు వీటిని ఒక 2 నిమిషాలు మంచి సువాసన వచ్చేంత వరకు వేపుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి, దోరగా వేగాయి. ఇప్పుడు ఇందులో ఒక 20 ఎండుమిర్చి, ఒక నిమిషం పాటు వీటిని కూడా వేపుకుందాం. నేను ఎండుమిర్చి అయితే కొద్దిగా స్పైసీగా ఉండాలి, మేము స్పైసీగా తింటాము కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసానండి. ఈ ఉప్పు కారాలు అన్నటివి ఏ రెసిపీలో అయినా సరే ఇదే కాదు, మీరు తినగలిగినంత వేసుకోండి. దినుసులన్నీ చక్కగా వేగాయండి, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు చక్కగా వేగాయండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఉప్పు, పసుపు, కారం కలిపి పెట్టుకుని చికెన్ వేసుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. వాటర్ అంతా ఇలా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు, ఒక 2 రెబ్బలు కరివేపాకు ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ 8 నుంచి 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు చికెన్ ఉడికేలోపు దినుసులన్నీ పూర్తిగా చల్లారాయి. ఈ దినుసుల్ని మిక్సీలో వేసి మరీ మెత్తగా కాకుండా లైట్ బరగ్గా పొడి చేసుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. చూసారా, వాటర్ అంతా పోయి చికెన్ అయితే 90% కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలాని సగం మాత్రమే వేసుకుందాం. ఇలా సగం మసాలా వేసి ఒక నిమిషం పాటు వేపుకుంటే ఈ ముక్కలకి మనం వేసిన మసాలా అంతా చక్కగా పడుతుంది. ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, మనం వేసిన మసాలా కూడా ముక్కలకి బాగా పట్టింది. ఇప్పుడు ఇందులో మిగిలిన మసాలాను కూడా వేసేసుకుందాం. మనం చికెన్ కలిపేటప్పుడు సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు అడ్జస్టబుల్కి ఒక అర టీ స్పూను సాల్ట్. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు వేపుకుందాం. 3 నిమిషాలు ఇలా వేపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కాజు, ఇప్పుడు కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూశారు కదా ముక్క ఎంత సాఫ్ట్గా ఉందో. చూశారు కదండి, చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.